సంగారెడ్డి జిల్లా చౌటకూర్ మండలం సుల్తాన్పూర్లో అర్ధరాత్రి దారుణం చోటు చేసుకుంది. భర్త మానయ్యను భార్య ఇందిర గొడ్డలితో నరికి కడతెర్చింది. సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన మానయ్య, ఇందిరా దంపతులకు ఇద్దరు కూతుళ్లు ఒక కొడుకు ఉన్నారు. పెద్ద కూతురు భర్త అనారోగ్య కారణంగా మృతి చెందడంతో పెద్ద కూతురు సంగారెడ్డిలో అడ్డకూలీల పనిచేస్తూ సుల్తాన్పూర్లోని తల్లిదండ్రుల ఇంటి వద్ద ఉంటుంది. చిన్న కూతురుని గ్రామంలోనే వివాహం చేశారు. కొడుకు గత 6 నెలల క్రితం కుటుంబ కలహాలతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో పెద్ద కూతురు తల్లి ఇందిరా వద్ద ఇంట్లోనే ఉంటుంది. మద్యానికి బానిసగా మారిన మానయ్య మద్యం మత్తులో నరరూప రాక్షసుడిలా మారి కన్న కూతురిపై కన్నేశాడు. నిన్న రాత్రి కూతురితో అసభ్యకరంగా ప్రవర్తించడాన్ని తట్టుకోలేని భార్య ఇందిరా భర్తను నరికి చంపింది. చాలా కాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్న సందర్భాలు చాలానే ఉన్నాయని గ్రామస్తులు అంటున్నారు. అనంతరం తన భర్తను చంపినట్లు తల్లి కూతుర్లు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు నిర్వహించి మృతదేహాన్ని సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఏం జరిగింది రాత్రి?
డోర్ నూకిండు తాగొచ్చి.
ఎవరు నూకిన డోర్లు?
ఆయనని నూకిండు.
పేరు పేరు పేరు.
మానయ్య. మానయ్య డోర్లు నొక్కితే మేము తీయలేము. ఆయన తాగి వచ్చిండు అని తీయకపోతే గుద్దిండు డోర్లను. గుద్ది వచ్చిండు. లోపలికి వచ్చి మా బిడ్డ ఉంటుంది, మా బిడ్డను అడిగిండు మీ అమ్మ ఏదని. ఇక్కడ వండుకుంది నాయన, పండుకోపోతుంది సప్పటిదాకా అని మా బిడ్డ అన్నది. సరే సరే తిని పండుకోవన్నా నేను అని మళ్ళీ డోర్లు పెట్టి మాకు బయటకు వెళ్ళి గొల్లెం పెట్టిండు. గొల్లెం పెడితే ఆ ఇంట్లో పోయి పండుకుంటాడేమో అని మేము అనుకున్నాము. మళ్ళీ పోయిండు, మెట్ల కింద గడపార ఉండే, గడపార తీసుకున్నాడు. తీసుకొని అవతల ఇంటి డోర్ తీసిండు. తీసి మా బిడ్డ నా మనమరాలు నేనే ఉంటాం ఇంట్లో, నా కొడుకు మొన్ననే చనిపోయిండు. ఇక వచ్చి డోర్ తీసి గడపార తీసుకొని నా మీదకి వచ్చిండు. నా మీదకి వస్తే నా బిడ్డ నేను లేచి గడపార చేతులలో గలవాడి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత గడపార ఆడ పడేసి మమ్మల్ని ఎక్కడ దొరికితే అక్కడ తిట్టి పడేసి బయటికి తెచ్చి అవర్ గోడకు నూకి వస్తే ఏడ దెయ్యబడదో తెలియదు, ఏది ఏది అయిందో తెలియదు, అనేక మాటలు తిట్టి మా బుజ్జిని ఇంట్లోకి వెళ్ళిపో, నా పెళ్ళాముని నేను చంపేసుకుంటా, నువ్వు అది ఇది అని బిడ్డని తిట్టి బిడ్డను ఓ దిక్కెళ్ళ కిలో పడేసిండు, నన్ను ఓ దిక్కెళ్ళ కిలో పడేసిండు, గొడ్డలు తెచ్చిండు.
ఏం జరిగింది రాత్రి?
తాగొచ్చి.
గొడవ అయింది.
ఎందుకోసం అమ్మా?
ఆయన తాగితే మనిషి కాడు. ఇష్టం ఉన్నట్లు మాట్లాడతాడు. బిడ్డలు అన్నాడు, తల్లి అన్నాడు. గడపార తీసుకొని మీదకి వచ్చిండు.
ఎన్ని గంటలకు జరిగింది ఇది?
12 గంటలకల్లా అయిపోయింది.
కొంచెం
12 గంటలకు సార్.
12 గంటలకు జరిగిందా?
నన్ను వాళ్ళంతా విసుకుంది సార్ ఇదంతా. ఇగో ఇవన్నీ, ఇగో ఇవన్నీ, ఇగో సార్ అంతా ఫోటోలు తీసుకోపోయారు రాత్రి. ఇగో ఇవన్నీ ఫోటోలు తీసుకోపోయారు. తాగి హత్య చేస్తే నేను ఆ రిటర్న్ వచ్చి నేను చేసాను సార్.
చెప్పాలా? మా జోగిపేట పరిధిలోని పుల్కల్ మండల్ సుల్తాన్పూర్ గ్రామంలో రాత్రి ఒక హత్య జరిగింది. దానికి సంబంధించి డిసీజ్డ్ మానయ్య పోచారం విలేజ్ నుంచి సుల్తాన్పూర్ గ్రామానికి 30 ఏళ్ళ క్రితం ఇల్లరికంగా వచ్చినాడు. భార్య పిల్లలతోటి అక్కడే ఉంటున్నాడు, వ్యవసాయం చేసుకుంటాడు. ఇతనికి ఇద్దరు బిడ్డలు, ఒక కూతురు ఉన్నది. ఆ పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన తర్వాత భర్త చనిపోతే మళ్ళీ ఇంకో పెళ్లి చేసినారు. ఇప్పుడు అతనితోటి కూడా ఉండడం లేదు, తల్లిగారి ఇంటి వద్ద ఉంటుంది. ఆ రెండో కూతుర్ని అదే ఊర్లో ఇచ్చి పెళ్లి చేసినారు. వీళ్ళ కొడుకు గత 4 సంవత్సరాల క్రితం సూసైడ్ చేసుకొని చనిపోయినాడు. అయితే ఇతను బాగా తాగొచ్చి ఇంటి దగ్గర న్యూసెన్స్ చేయడం, భార్యను తిట్టడం, ఇంటికాడ ఉన్న కూతుర్ని కూడా అసభ్యకరంగా తిట్టడం లాంటివి చేసేవాడు. అదేవిధంగా కూడా రాత్రి ఇతను తాగి వచ్చి భార్యని అసభ్యకరంగా తిట్టి కొట్టడం, బిడ్డ మీద కూడా అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటే ఆ కూతురు మీద ఇతను చేసే అఘాయిత్యం ఆమె చూడలేక గుడ్డలు తీసుకొని భర్తని మెడ మీద నరికి చంపేయడం జరిగింది. దీని విషయంలో అతని బ్రదర్ చంద్రయ్య ఇచ్చిన దరఖాస్తు మేరకు కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ప్రస్తుతం బాడీ సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్ మార్చురీలో ఉన్నది. పంచనామా గట్ల నిర్వహించి ఈ తదుపరి కార్యక్రమం కోసం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ప్రొసీడ్ అయ్యింది. గొడవలు ఏం లేదు, కానీ ఇతను తాగొచ్చి ఆ రకంగా ప్రవర్తించడం వల్లనే భార్య కోపం వచ్చి గుడ్డలు తీసుకొని భర్తను నరకడం జరిగింది.